నాకు బదులుగా, నా స్థానములో, నాకు చేతుల బదులుగా, నా కాళ్ళు శరీరము హృదయములకు బదులుగా నన్ను ప్రేమించిన, నన్ను కన్న తండ్రిగా, నా సృష్టికర్త అయిన దేవుడుగా, నాయనా, నా తండ్రివైనందుకు, నేను నీ పాపిగా కుమారుడనైనందుకు నాకు బదులుగా నువ్వు మరణించి గొప్ప కార్యం చేసావు యేసయ్యా. ఆ కార్యాన్ని ప్రభా జీవితంలో ఏ క్షణము నేను మరిచినా తండ్రి, నీకు ద్రోహం చేసిన వాడిని, నమ్మక ద్రోహం చేసిన వాడిని అవుతానని దానిని వాక్యాన్ని పెట్టి ప్రభా నేను ఎరిగి ఉండడానికి అవకాశం ఇచ్చిన దేవానికి వందనాలు తండ్రి. నీ పరిశుద్ధ రక్తము తండ్రి, పావనమూర్తి, పరమ పవిత్రుడా, పరిశుద్ధుడా, పరమాత్ముడైన నా దేవా, నాయన నువ్వు శరీరధారిగా వచ్చి ఆత్మధారివైన నీవు ప్రభా రక్తమాంసములను ధరించి నా శరీర రక్తమాంసముల కొరకు నీ రక్తమాంసములను ధారపోసి.